హాయ్ అండి, welcome to KMR real estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి మామిడి తోటనైతే తీసుకురావడం జరిగిందండి. మామిడి తోట అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ మామిడి తోట వచ్చేసరికి మొత్తం 20 ఎకరాలండి. ఈ 20 ఎకరాలు మొత్తం మామిడి తోటగానే ఉంటుందండి. ఈ మామిడి తోటలో మామిడి వెరైటీ వచ్చేసరికి బంగినపల్లి మామిడి అనమాట. ఈ మామిడి తోట వయసు సుమారుగా ఒక 15 నుంచి 18 సంవత్సరాల మధ్యలో ఉండే అవకాశం అయితే ఉందండి. ఈ మామిడి తోటలో మొత్తం 2 బోర్లు అయితే ఉంటాయన్నమాట. ప్రస్తుతం అయితే ఈ మామిడి తోట లీజుకి అయితే ఇవ్వడం జరిగిందండి. 6 లక్షల రూపాయలకైతే లీజుకి ఇచ్చారనమాట. తోట అయితే మంచి పూత మీద ఉందండి. సాయిల్ వచ్చేసరికి రెడ్ బ్లాక్ మిక్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అండి, ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ మైలవరం అనమాట. తిరువూరు టు విజయవాడ వెళ్ళేటువంటి నేషనల్ హైవే NH 30 main road నుంచి సుమారుగా లోపలికైతే 2.5 నుంచి 3 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. అది కూడా 30 ఫీట్ రోడ్ అనమాట. ఎనీ టైం కార్ అయితే వెళ్ళిపోతుందండి. డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే క్లియర్ టైటిల్ అండి, క్లియర్ డాక్యుమెంట్ అనమాట. రైతు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 20 లక్షలు అయితే చెప్పారండి. నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చని రైతు చెప్పడం జరిగింది. సుమారుగా ఒక 18 లక్షలకైతే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూస్తున్నటువంటిది ఒక బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఈ బోర్ కాకుండా ఇంకొక బోర్ ఉందండి. మొత్తం 2 బోర్లు 2 సర్వీసులు అయితే ఉన్నాయన్నమాట. సాయిల్ కూడా మంచి సాయిలేనండి. మామిడి తోట అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ 20 ఎకరాలు వచ్చేసరికి 2 బిట్లుగా ఉంటుందండి. మధ్యలో ఒక 3 ఎకరాలు వేరే వాళ్ళ బిట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి 2 బిట్లుగా ఉంటుంది. ఈ విధంగా గ్రౌండ్ నుంచి పైప్ లైన్ అయితే వేయటం జరిగిందండి. పైప్ లైన్ కూడా ఉందన్నమాట. బిట్ అయితే బాగుందండి, రీజనబుల్ ప్రైస్ అనమాట. నేషనల్ హైవే నుంచి సుమారుగా 2.5 నుంచి 3 కిలోమీటర్ల లోపలికి అయితే వెళ్ళాలి. చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి 20 లక్షలు అండి. నెగోషియేషన్ చేయొచ్చు. సుమారుగా ఒక 18 లక్షలకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించండి. ఈ ఏరియాలో ఎంటీ ల్యాండ్ కాస్టే మినిమం 20 to 23 lakhs above ఉందండి. ఈ బిట్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మరు, 2 సర్వీసులు అయితే దీని నుంచి తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి రోడ్ అండి, 30 ఫీట్ రోడ్ అనమాట. ఎనీ టైం కారు లారీ వెళ్ళిపోతుందండి. ఈ ఏరియాలో లారీలు కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదండి రోడ్డుకు కూడాను. బిట్ అయితే చాలా బాగుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Okay, thank you to all.